పట్టణంలో రాయికల్ పట్టణ మరియు మండల ముఖ్య నాయకులతో సమావేశమై టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ గురించి దిశానిర్దేశం చేశారు జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ పుట్టి ఇరవై నాలుగు ఏళ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా పార్టీ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహించే పార్టీ రజతోత్సవ సభకు తరలివచ్చి విజయవంతం చేయాలని ఆమె అన్నారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి అందరూ సిద్ధంగా ఉండాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని, త్వరలోనే వారికి ప్రజలు గుణపాఠం చెప్తారని అన్నారు. కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు అనిల్, మండలాధ్యక్షుడు మల్లేష్, కోఆర్డినేటర్ శ్రీధర్, మాజీ ఎంసీ చైర్మన్లు రాణి సాయి, ఉదయ, శ్రీమండల్ ప్రధాన కార్యదర్శి రత్నాకర్రావు, మండల మహిళా అధ్యక్షురాలు స్పందన, నాయకులు మాజీ కౌన్సిలర్లు సత్యనారాయణ, రాజేష్ గౌడ్, సాయి కుమార్, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు మహేశ్వరరావు, దొంతి నాగరాజు, సురేందర్, గంగారాం, మహేష్, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం కదిలింది.
మా రాయికల్ పట్టణ మరియు మండల మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్ కుటుంబ సభ్యులందరితో కలిసి మరొకసారి మరి కేసీఆర్ సార్, మరి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మరి మా ప్రియతమ నాయకురాలు Jagityal అభివృద్ధి ప్రదాత కవితక్క గారి ఆదేశాల మేరకు మరి ఏప్రిల్ ఇరవై ఏడు చలో వరంగల్ మరి సభను మరి విజయవంతం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి మరోసారి మళ్ళీ మేము అందరం కూడా సమావేశం కావడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉంటే స్వచ్ఛందంగా ప్రజలు కూడా మేము కేసీఆర్ సార్ ను చూస్తాం, కేసీఆర్ సార్ మాటలు వింటాం అని చెప్పేసి స్వచ్ఛందంగా తరలే పరిస్థితి ఇవాళ ఉంది అని అంటే దీనికి నూటికి నూరు వాళ్ళు తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ ప్రజల యొక్క ఇంటి పార్టీ. మరి కేసీఆర్ సార్ అనే వ్యక్తి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి అభిమానం ఏం చేసినా కూడా ఎవరేం చేసినా చెరగదు. కాబట్టి ఇవాళ ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు మరి ఇవాళ కేసీఆర్ సార్ శ్రీకారం చుట్టి ప్రపంచ పటంలోనే తెలంగాణ చిత్రపటాన్ని చూపినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ సార్. కాబట్టి ఇలా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైన తర్వాత కేసీఆర్ సార్ మళ్లీ రావాలని చెప్పేసి ప్రజలు గోసపడుతున్నారు. కాబట్టి తప్పకుండా తెలంగాణ ఇంటి పార్టీ గులాబీ పార్టీ గులాబీ పండుగకు మరి దండుగా Jagityal నియోజకవర్గం అంతా కూడా ఒక గులాబీ దండై కేసీఆర్ సార్ సైన్యమై కదులుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి వాల్ పోస్టర్స్ కూడా మేము ఇంటింటికి మరి గోడల మీద అతికేసి వాళ్ళకు కూడా రావాలని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. జై తెలంగాణ.